ఎర్ర జెండకే ఎర్ర జెండకే ఎర్ర జెండకే.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతుల దిశలు నిండా, ఎత్తరా మన ఎర్ర జెండా,
ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతుల దశలు నిండా, ఎత్తరా మన ఎర్ర జెండా,
ఎత్తరా సంఘర్ష కిలల అవతరించిన ఎర్ర జెండా, ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎత్తరా మన పచ్చి నెత్తురు తాగి బలిసిన వలసవాదుల గుండెలెదురగ ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతుల దిశలు నిండా, ఎత్తరా మన ఎర్ర జెండా.
ఎత్తరా ఎర్ర జెండా, ఎత్తరా మన ఎర్ర జెండా, ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతుల దశలు నిండా, ఎత్తరా మన ఎర్ర జెండా,
పాసి జానకి పాడెగట్టిన పలయ భీకర రూపమెత్తిన ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతుల దిశలు నిండా, ఎత్తరా మన ఎర్ర రణరణమని పలవరించే రక్షసుల వెముకలిరుగ ఎత్తరా ఎర్ర కాంతుల దిశలు నిండా, ఎత్తరా మన ఎర్ర.
ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతుల రసలు నిండా, ఎత్తరా మన ఎర్ర జెండా, ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతుల దశలు నిండా, ఎత్తరా మన ఎర్ర జెండా.
కార్మిక సంఘం వర్ధిల్లాలి, కార్మిక సంఘం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
హమాలి సంఘం, సిపిఎం పార్టీ జిందాబాద్, సిపిఎం పార్టీ, సిపిఎం పార్టీ.
శ్రీనివాస్ నగర్ గ్రామ ప్రజల్లారా, కార్మిక కర్షక సోదరులారా, ఈ రోజు నాడు నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజు నాడు రెండు వందల పైగా దేశాల్లో ఎర్ర జెండా ఎగురుతూనే ఉంది. భారతదేశంలో కూడా ఎర్రగడ్డ మీద, ఎర్ర కోట మీద ఎర్ర జెండా ఎగిరేసేంత వరకు కూడా ఈ జెండా ఎగురుతూనే ఉంటుంది. కార్మిక రాజ్యం వచ్చేంత వరకు, కష్టజీవుల రాజ్యం వచ్చేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తిగా రైతులకు వ్యతిరేకంగా, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఏడు వందల యాభై మంది రైతుల పొట్టగొట్టి వాళ్ళందరినీ కూడా హత్య చేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎందుకంటే వ్యవసాయ చట్టాలకు తీసుకొస్తే ఆ చట్టాలు ప్రజా వ్యతిరేకమైనవి, రైతాంగ వ్యతిరేకమైనవి కాబట్టి వాటిని వెనక్కు తీసుకోవాలని రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఆ పోరాటంలో ఏడు వందల యాభై మంది పైగా చనిపోతే తప్ప ఈ కేంద్ర ప్రభుత్వం వెనక్కు రాలేదు. అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గమైందో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇది ఎంత ప్రజా వ్యతిరేకమైందో. మతం పేరుతో చీలికలు తీసుకొస్తున్నది, కులాల మధ్య చీలికలు తీసుకొస్తున్నది, ప్రజల మధ్య చీలికలు తీసుకొస్తున్నది, కార్మికులు, రైతాంగం అన్ని వర్గాల మధ్య కూడా చీలికలు తీసుకొచ్చి ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నది. అది ఏమాత్రం కూడా ప్రజలకు అనుకూలమైన ఒక్క చట్టం తెలియదు. ఇవాళ ఉపాధి హామీ చట్టం వచ్చిందంటే ఆ రోజు కమ్యూనిస్టు పార్టీలు మద్దతు ఇస్తే కాంగ్రెస్ నాయకత్వంలో ఆ రోజు తీసుకొచ్చారు. ఏదైనా ఒక చట్టం వచ్చిందంటే అయ్యాల విద్యుత్ పోరాటం, ఉచిత విద్యుత్ అమలవుతుందంటే కా కా తెలంగాణ అప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కలిసి ఉన్న కాలంలో ఇక్కడ ఉండే కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేస్తే ముగ్గురు అమరులైతే బాలస్వామి, విష్ణువర్ధను, ముఖ్యమైనటువంటి రామకృష్ణ ముగ్గురు అమరులైతే తప్ప ఆ వ్యవసాయ అప్పుడు విద్యుత్ చట్టం అమల్లోకి రాలేదు. దాని ఫలితంగానే ఇవాళ ఉచిత విద్య అమలవుతుంది. అంటే ఎక్కడైనా కమ్యూనిస్టులు వెనుక నుండి ఉద్యమాలు పోరాటాలు నిర్వహిస్తేనే ఏమైనా ప్రజలకు అనుకూలమైన చట్టాలు వచ్చినాయి. వాటంతట అవి ఒక్క చట్టం కూడా రాలేదు. కాబట్టి ఇవాళ ప్రజల పక్షాన ఉండి పోరాడేది ఎర్రజెండా మాత్రమే అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గుర్తించాలి. ప్రజా వ్యతిరేకంగా ఉండేటువంటి బీజేపీ లాంటి పార్టీని ఓడించాలి. ఆ రకంగా ఎర్రజెండా రాజ్యం వచ్చేంత వరకు కూడా మీరందరూ కూడా ముందు భాగాన ఉండి, ఎందుకంటే ఇదే గ్రామంలో మొట్టమొదలు మన కన్నం మల్లయ్య, కంకణాల మల్లమ్మ ఇటువంటి వాళ్ళందరూ కూడా త్యాగం ఫలితమే ఈ గ్రామంలో జెండా ఇవాళ ఎగిరే కట్టి గద్దెను ఎగిరేసినప్పుడు అప్పుడు సీఐగా ఉన్నటువంటి వాడు వాడు ఇలా వీళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో వేస్తే వాడు ఇలా చచ్చిపోయాడు. మొగిలయ్యేటువంటి వాడు అనేక మంది లాకప్ డీల్ చేశాడు. కానీ వాడికి వ్యతిరేకంగా మల్లయ్య గట్టిగా నిలబడ్డాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిలబడ్డాడు. కాబట్టి ఇవాళ ఈయన బతికిండు, ఎర్రజెండా బతికింది, బతుకుతుంది, ప్రజల కోసం నిలబడుతుంది. కానీ ప్రజా వ్యతిరేకత ఉన్నటువంటి వాడు మొగిలయ్య, వాని కుటుంబం వాడు చనిపోయాడు, వాని కుటుంబం కూడా చిన్న భిన్నమైంది. అంటే వాడు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా ఆ రకంగా ప్రజా వ్యతిరేకంగా ఉన్నటువంటి వాడు ఎక్కువ కాలం సమాజం నిలబడడం దానికి పెద్ద ఎగ్జాంపుల్గా ఉంటుంది. అందుకే ఇవాళ ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల మధ్య బతికే ఉంటారనే విషయాన్ని గుర్తించాలని, గుర్తు కోసం ఇవాళ ఎర్ర జెండాను కూడా మనం గుర్తుంచుకోవాలని చెప్పి తెలిసి అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు.